Hi, welcome to N T V Digital. Social media అందరికీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎవడికి వాడు తోపులు అనుకుంటున్నారు. ఇష్టం వచ్చినట్లు వాగేయడం, అందులో ఏదైనా ఒకటి నిజమైతే దాన్ని క్లెయిమ్ చేసుకోవడం, దోచుకోవడం, ఇది పరిస్థితి. ఇలాంటి వాళ్లకు సోషల్ మీడియాలో కొదువే లేదు. ఇలాంటి వాళ్ళలో ముందుంటారు జ్యోతిష్యుడిగా చెప్పుకునే వేణుస్వామి. వేణుస్వామి జ్యోతిష్యం ఎన్నోసార్లు ఫెయిల్ అయింది. నేను చెప్పింది తప్పైపోయింది, క్షమించండి, ఇంకెప్పుడు జ్యోతిష్యం చెప్పను అని దండం పెట్టి వెళ్ళిపోయారు. కానీ లోపల ఉన్న పబ్లిసిటీ పిచ్చి కామ్గా ఉంచదు కదా, సమయం చూసుకొని మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చేస్తుంటారు. ఇప్పుడు కూడా అలాగే వచ్చేశారు.
So six is to eight అయిపోయింది. కర్క షష్టాష్టకాలు, ఇద్దరు జాతకంలో షష్టాష్టకాలు. అలాగే ఇద్దరి జాతకం సమంత జాతకాన్ని అలాగే శోభితా ధూళిపాల జాతకాన్ని విశ్లేషిస్తే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇద్దరి జాతకాల్లో కూడా శని దృష్టి అనేటువంటిది కుజుడి మీద ఉంది. ఇక్కడ కూడా చూడండి, శోభితా జాతకంలో శని దృష్టి అనేటువంటిది కుజుడి మీదనే కాదు, శుక్రుడి మీద, గురువు మీద ఉంది. సో వీరి జాతకంలో రెండు వేల ఇరవై ఏడు నుండి సమస్యలు ఉండే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఏడు వరకు సో బాగానే ఉంటుంది వ్యవహారం. రెండు వేల ఇరవై ఏడు నుండి వైవాహిక జీవితంలో సమస్యలు అనేటువంటి ఏర్పడతాయి. అలాగే వీరి సమస్యలకు ప్రధానమైనటువంటి కారణం ఒక స్త్రీ మూలకంగా ఉంటుంది. ఒక స్త్రీ మూలకంగా వీళ్ళ భార్యాభర్తల మధ్యన గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఇది సంగతి. చైతు శోభిత ఎంగేజ్మెంట్ అయింది కదా, పెళ్ళవుతుంది, కానీ వాళ్ళు మూడేళ్లే కలిసి ఉంటారట. రెండు వేల ఇరవై ఏడులో ఓ స్త్రీ కారణంగా వీళ్ళిద్దరూ మళ్ళీ విడిపోతారట. జ్యోతిష్య భీభత్స వేణుస్వామి చెప్తున్న మాట ఇది. ఎంగేజ్మెంట్ ఇలా అయ్యిందో లేదో అలా పంచ కట్టుకొని కెమెరా ముందుకొచ్చి ఊపుకుంటూ ఊగిపోతూ జాతకాలు చెప్పేశారు వేణుస్వామి. తాను జాతకం చెప్పకపోతే వాళ్ళ జీవితానికి అర్థం లేదు అన్నట్లు అనౌన్స్మెంట్ ఇచ్చి మరీ జాతకం చెప్పారు జ్యోతిష్యరత్నం. అసలు జాతకం చెప్పమని ఈయన్ని ఎవరడిగారో, ఎందుకొచ్చారో, శోభిత సమంతను ఎందుకు పోల్చారో, చివర్లో ఎందుకు వార్నింగ్ ఇచ్చారో వేణుస్వామికే తెలియాలి. శుభం పలకరా పెళ్ళికొడుకా అంటే అదేదో అన్నాడని సామెత. అలాంటిది కంటి చూపుతో గ్రహాలను పక్కకు జరిపి పెళ్లిళ్ళు చేస్తానని డబ్బా కొట్టుకునే వేణుస్వామికి శుభం పలకడం రాదేమోననే సందేహం కలుగుతుంది. ఎవరైనా సరే కొత్తగా జీవితం మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు పెద్ద మనిషి అనేవాళ్ళు దీవిస్తారు, చల్లగా బతకాలని కోరుకుంటారు. వేణుస్వామి మాత్రం విడిపోతారు, రాసి పెట్టుకోండి అని చెప్తారు. పోనీ స్వామి కాని ఈ వేణుస్వామి చెప్పేవన్నీ నిజం అవుతాయా అంటే అదేదో హఠాత్ పరిణామం అన్నట్లు వందలో ఒకటో రెండో నిజమవుతాయి అంతే. సమంత నాగచైతన్య విడిపోతారని ముందే చెప్పానంటూ ఏ ఇంటర్వ్యూలో కనిపించినా ఇప్పటికీ అదే చెప్తూనే ఉంటారు. అదేదో బెస్ట్ ట్రాక్ రికార్డ్ అయినట్లు. వేణుస్వామి చెప్పింది జరిగింది అంటే అదొక్కటే. మిగతా చాలా విషయాల్లో ఈయన చెప్పిందంతా తుస్సే అయ్యింది. వేణుస్వామి నోటి నుంచి మంచి మాటే రాదా అనే అనుమానం కూడా కలుగుతుంటుంది. వరుణ్ లావణ్య విడిపోతారు అంటారు ఒకసారి, ప్రభాస్ పనైపోయిందంటారు ఇంకోసారి, kcr జైలుకు వెళ్తాడన్నారు, సన్ రైజర్స్ హైదరాబాద్ కప్పు కొడుతుంది అన్నారు. ఇలా సెలబ్రిటీలను టార్గెట్ చేసుకుని చెత్త జాతకాలు చెప్తూ పబ్బం గడిపేస్తున్నారు వేణుస్వామి. ఈయనకు గ్రహాల మూమెంట్ తెలుసు, భవిష్యత్తును మూడో కంటితో చూస్తారని భ్రమపడి అమాయకత్వంతో ఈయన మాటలు నమ్మి లక్షలు కోట్లలో బెట్టింగులు వేసి రోడ్డున పడ్డవాళ్లు ఎంతోమంది ఉన్నారు. ఎన్నికల ముంగట వేణుస్వామి రెండు మూడు ఎంపిక చేసుకున్న యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చారు. అక్కడ ఆయన విశ్వరూపం చూపించారని చెప్పొచ్చు. జగన్కు తిరుగులేదు, మే తర్వాత బాక్సులు బద్దలైపోతాయి, chandrababu పవన్ పరిస్థితి బాలేదు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. తెలంగాణలో kcr కు తిరుగులేదన్నారు. రేవంత్ జాతకం అస్సలు బాలేదన్నారు. ఏపీలో మళ్లీ జగన్దే అధికారం అన్నారు. chandrababu పవన్కు గెలిచే సీన్ లేదని ఈకలా తీసేశారు. కట్ చేస్తే కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో వేణుస్వామి జాతకంలో డొల్లతనం మరోసారి బట్టబయలైంది. ఆయన ఎంపిక చేసుకున్న ఛానళ్లకే ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తారో, వాటి వెనుక ఎవరున్నారో అర్థమైపోయింది. దీంతో ఆయన్ను సోషల్ మీడియాలో విపరీతంగా టార్గెట్ చేశారు. తనను అందరూ ట్రోల్ చేస్తున్నారని, ఇక రాజకీయ నేతలు సెలబ్రిటీల జాతకాలు జ్యోతిష్యాల జోలికి వెళ్లనని చేతులెత్తేశారు.
ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పింది. నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ హండ్రెడ్ పర్సెంట్ తప్పయింది. దాంతో ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా ఉన్నాను. సో ఈ రోజు జరిగినటువంటి ఈ దీనికి ఖచ్చితంగా నేను వెంకటేశ్వర స్వామి వారిని మరియు కామాఖ్య అమ్మవారిని క్షమాపణలు కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని చెప్పి చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పవడం వల్ల నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఈ రోజు నుండి రాజకీయ పరమైనటువంటి విశ్లేషణలు, ప్రిడిక్షన్స్ కానీ, అలాగే సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగతమైనటువంటి పర్సన్స్ కు సంబంధించిన ప్రిడిక్షన్స్ కానీ ఇక మీదట ఎలాంటి సోషల్ మీడియాలో చెప్పడం మానేస్తా ఉన్నాను. సో నేను ఇక్కడ ఫెయిల్ అయినందువల్ల, అంటే జగన్మోహన్ రెడ్డి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల, chandrababu నాయుడు గారి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల ఇక మీదట నేను పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఎవరి గురించి కూడా వ్యక్తిగతమైన జాతకాల్ని నేను విశ్లేషించను. క్రికెట్కు సంబంధించి కానీ, అలాగే రాజకీయ నాయకులకు సంబంధించి కానీ, అలాగే సెలబ్రిటీలకు సంబంధించి కానీ ఎవరి గురించి కానీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు విశ్లేషించను అనేటువంటిది నేను నిర్ణయం తీసుకున్నాను.
కానీ మాట మీద నిలబడితే ఆయన వేణుస్వామి ఎందుకు అవుతారు? నెలలు తిరగకముందే మళ్ళీ రచ్చ స్టార్ట్ చేశారు. చైతు శోభిత పెళ్లి పెటాకులు అవుతుందని అవాకులు పేలడం మొదలుపెట్టారు. ఏపీలో జగన్ ఓడిపోయాక జాతకాలు చెప్పడం ఆపేస్తా అన్నారు వేణుస్వామి. ఆ పని చేసి ఉంటే బాగుండేది. నోరు మూసుకునే అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకూడదు. మళ్ళీ నోరు తెరుస్తా, ఇష్టం వచ్చింది వాగుతా అంటే రివర్స్ అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా నీ సోది జాతకాలు, అర్థం లేని జాతకాలు ఆపేసేయి. నమ్మకాలు క్రియేట్ చేసి వాటితో బిజినెస్ చేయడం కూడా ఆపేసేయి. శుభం పలకడం నేర్చుకో, శుభాన్ని కోరుకోవడం తెలుసుకో, అదే నీకు మంచిది, మనకు మంచిది అంటూ బాధితులు మెసేజ్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో. నోటికి వచ్చింది వాగడం, మార్కెటింగ్ చేసుకోవడం, క్లయింట్లను పెంచుకోవడం, విస్కీ బాటిళ్లతో పూజలు చేయించడం, ఇది వేణుస్వామికి తెలిసిన విద్య. పబ్బులకు క్లబ్బులకు పోయే ఈయన జాతకాలు చెప్పడమేంటో, వాటిని నమ్మి ఈయనతో పూజలు చేయించుకోవడమేంటో అర్థం కాని పరిస్థితి.
నిజానికి వేణుస్వామిని చూసి మిగిలిన జ్యోతిష్యులందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చెప్పినవి జరగకపోయినా వాటిని కవర్ చేస్తూ నిత్యం సోషల్ మీడియాలో ఉండడం వేణుస్వామి స్పెషాలిటీ. పైగా సెలబ్రిటీ ఆస్ట్రాలజర్గా ప్రమోషన్ ఒకటి. జ్యోతిష్యానికి మన దేశంలో విశేష గుర్తింపు ఉంది. దాన్ని ఒక శాస్త్రంగా గుర్తించింది. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని వేలాది ఏళ్ల క్రితమే గ్రహాలు, నక్షత్రాల స్థితిగతుల ఆధారంగా సూర్య చంద్రోదయాలను, కాలచక్రాన్ని, గ్రహణాలను అంచనా వేశారు. ఇప్పటికీ ఎంతోమంది జ్యోతిష్యులు భవిష్యత్తును ఖచ్చితత్వంతో అంచనా వేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వేణుస్వామి లాంటి వాళ్ళు మాత్రం జ్యోతిష్యంపై నమ్మకాన్నే కోల్పోయేలా దాన్ని దిగజారుస్తున్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల జ్యోతిష్యానికే మనుగడ లేకుండా పోయే పరిస్థితి వచ్చిందని సాటి జ్యోతిష్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. జ్యోతిష్యం పేరుతో పిచ్చివాగుడు వాగే వేణుస్వామి అప్పుడప్పుడు తనను ట్రోల్ చేస్తున్నారంటూ మారాం చేస్తుంటారు. జ్యోతిష్యం ప్రకారం తాను అప్పుడు అలా చెప్పానని, కానీ అది తప్పైపోయిందని ఒప్పేసుకుంటారు. తప్పైతే అది జ్యోతిష్యం ఎలా అవుతుంది వేణుస్వామి గారు? మీరు జ్యోతిష్యుడు ఎలా అవుతారు? మరి ఎందుకే కదా మిమ్మల్ని ట్రోల్ చేసేది. ఇలాంటి ట్రోల్స్ కోసమే కదా మీ పాకులట. మీ పిచ్చికి జ్యోతిష్యాన్ని వాడుకోకండి. దాని విశిష్టతను మీరు పూర్తిగా దిగజార్చేస్తున్నారు. మిగిలిన జ్యోతిష్యులను తలెత్తుకోకుండా చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు జ్యోతిష్యుడని, మీరు చెప్పేది జ్యోతిష్యం అని చెప్పడం మానుకోండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా పేరు మార్చేసుకొని మీకు ఇష్టం వచ్చినట్లు వాగేయండి. చివరగా ఒక మాట, ఎందుకైనా మంచిది, మీ జాతకాన్ని ఓసారి చూపించుకోండి. మీ జాతకం అస్సలు బాలేనట్టుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికర కథనాల కోసం NTV ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.